Hi friends, welcome to Chinni kitchen. మీ ఇంట్లో పిల్లలు ఎవరు పాలు తాగట్లేదా? అయితే ఇలా ట్రై చేయండి, గ్లాసులు గ్లాసులు తాగేస్తారు. టేస్టీ టేస్టీగా బాదం పాలు చేసే ప్రాసెస్ చూసుకుందామా? బాదం పాలు చేయడం కోసం బాదం పప్పుని నానబెట్టుకుని పైన పొట్టు తీసి పెట్టుకోవాలి. ఒక మిక్సీ జాలర్ తీసుకుని నానబెట్టుకున్న బాదం పప్పులు వేసుకోవాలి. కొన్ని కిస్మిస్ వేసుకోవాలి, కొన్ని జీడిపప్పు వేసుకోవాలి, ఒక ఇలాచీ వేసుకోవాలి. స్వీట్కి తగినంత బెల్లం పొడి వేసుకోవాలి. షుగర్ అయినా వేసుకోవచ్చు, బెల్లమైనా వేసుకోవచ్చు. కొద్దిగా పాలు వేసుకుని మెత్తగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే మళ్ళీ పాలు వేసుకుని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. టేస్టీ టేస్టీగా బాదం మిల్క్ అయితే రెడీ. ఇప్పుడైతే సర్వింగ్ గ్లాసులోకి వేసేసుకోవాలి. మా పిల్లలిద్దరూ అయితే పాలు తాగమని ఇంత గోల చేసినా తాగనంటున్నారు. అందుకే ఇలా ట్రై చేస్తే గ్లాసులు గ్లాసులు తాగేస్తున్నారు. ఇలా గ్లాసుల్లో వేసుకున్న తర్వాత కొద్దిగా కుంకుమ పువ్వు వేసుకోవాలి. కమ్మ కమ్మని బాదం మిల్క్ అయితే రెడీ. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.